సార్, ఇప్పుడు చాలా మందికి ఇక్కడ మెడ పైన నర్వ్స్ అనేటివి చాలా పెయిన్ వస్తున్నాయి, చిన్న వర్క్ చేస్తేనే ఎక్కువ పెయిన్ వస్తున్నాయి, అసలు తగ్గట్లేదు అని అంటుంటారు. ఎందుకు అసలు ఆ నర్వ్స్ పర్టికులర్గా ఆ నర్వ్స్ మాత్రమే ఎందుకు పెయిన్ వస్తున్నాయి?
ఓకే, ఈ మెడ నరాలు, నన్న మెడ మెడ ఓకే, మెడ నరాలు ఒక ప్రాబ్లం ఉంది ఈ రోజుల్లో.
మెడ నరాలు ఇక్కడ ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ.
ఇంకొక ప్రాబ్లం ఏముందంటే స్టిఫ్ అయి నెక్ స్టిఫ్ అయిపోయి ఇలా తిరగదు.
అవును, పట్టుకుంటుంటుంది అప్పుడు.
అబ్బా నొప్పి, ఇలాంటి నొప్పి, ఇలాంటి నొప్పి, ఇలాంటి నొప్పి, మెడ అనేది కొంచెం ఫ్లెక్సిబిలిటీ పోతుంది. ఇది ఒక పాయింట్. రెండోది ఏంటంటే ఈ ఈ సర్వైకల్ రీజన్లో C one, C two, C three, C C seven దాకా ఉంటుంది. ఇక్కడ బోన్స్ ఉంటాయి సర్వైకల్ రీజన్లో. ఈ మెడ మన వెన్నెముక ప్రాంతం లోపల ఏంటంటే రిజిడిటీ, అక్కడ ఉన్నటువంటి ఈ కంప్రెషన్ వల్ల లేదంటే డీజనరేషన్ వల్ల ఆ వెర్టెబ్రా బోన్స్లో వచ్చినటువంటి చిన్న చిన్న మార్పుల వల్ల కూడా ఈ మెడ నొప్పి అనేది వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. మూడో కారణం ఏంటంటే మనము రాంగ్ పోస్చర్లో కూర్చొని కంప్యూటర్ చూడడం, తల వంచుకొని సెల్ ఫోన్ చూడడం, గంట ఎంతసేపు చూస్తున్నా మన కంట్రోల్ ఉండదు కదా.
అవును.
అదేంటో కానీ ఆ వీడియోలు ఒక వీడియో చూస్తే దాన్ని అయిపో సిమిలర్ వీడియో ఇంకోటి వస్తుంది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అని అది కూడా ఇది చూస్తే ఇంకొక
<laughs> అవును. ఆ! ఏది చూసినా ఇంపార్టెంట్ అనిపిస్తే ఏది చూసినా చూడాలని అనిపిస్తది.
చూడాలనిపిస్తుంది. ఈ నాలుగైదు నిమిషాలే కదా ఈ వీడియో చూద్దాం అనుకోండి, మళ్ళీ అది ఇంకో ఇంకో అంతకంటే దాని బాబు బాబు లాంటి ఇంకొక వీడియో వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! అదే ఏమైనా పనికొస్ అంటే పనికొచ్చే వీడియోలు ఆహ్, స్ ఆహ్, నార్మల్‌గా మనం తి ఆహ్, చూడము అస్సలు.
<laughs>
ఏదైతే పనికి రాదో దాని మీదనే ఫోకస్ పెరుగుతది.
ఇంకొకటి ఏంటంటే మనం నాకు ఒక్కోసారి విచిత్రం అనిపిస్తుంది, మనసులో ఏదైనా అనుకుంటే అదో అది అనిపిస్తుంది అక్కడ.
హ్మ్. ఆ!
ఏదైనా అనుకుంటే వారికి ఎలా స్టడీ చేసి, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మన బ్రెయిన్ కూడా వాళ్ళు స్కాన్ చేస్తున్నారో, మన మైండ్ని ఎలా వాళ్ళు వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారో మైండ్ గేమ్ వాళ్ళు తెలియదు.
అవును. ఆ!
కానీ మనం ఏది కోరుకుంటే అక్కడ ప్రత్యక్షం అవుతుంది.
అవును.
అది కోరుకోక బయటికి కోరు అక్కర్లే.
అవును.
ఒకప్పుడు దేవుడు ప్రత్యక్షం అయితే నాకు ఇది కావాలి అది కావాలి అది కావాలి, ఇక్కడ ఏం అడగక్కర్లే.
జస్ట్ ఆ! మనకున్న ప్రాబ్లమ్స్ అది చూపిస్తుందేమో అనిపిస్తది.
అలా మనకు మనకున్న ప్రాబ్లం చూపిస్తుంది ఇక్కడ అనిపించేలాగా వీడియోలు వస్తుంటాయి.
ఆ!
సో అందువల్ల ఈ వీడియోలు ఇలా అప్పుడు ఏంటంటే మనం ఏ పోస్చర్లు ఉన్నాం, బోర్లు పడుకున్నాం, ఎలకలు ఉన్నామా, పైన ఉన్నాం, ఇలా ఏం చూడడం, ఇక అలా ఏ చూస్తుంటాం.
ఆ! అవును. హ్మ్.
కొంతమంది వెహికల్ చూసారా, టూ వీలర్ నడిపే వాళ్ళు ఇలా సెల్ ఫోన్ పెట్టుకుని ఇలా ఇలా పోతుంటారు, అలా మాడుతూ ఇలా ఇలా పోతుంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో ఇవన్నీ అప్పటికప్పుడు బాగానే ఉంటాయి. తర్వాత తర్వాత ఇవన్నీ కూడా ఈ డీజనరేషన్, ఈ డిస్క్ ఇక్కడ ఉన్నటువంటి డిస్క్ బల్జు, డిస్క్ ప్రొలాప్సు, ఇవన్నీ జరిగి ఏంటంటే ఆ నర్వ్ కంప్రెషన్ వల్ల స్పాండిలోసిస్, స్పాండిలైటిస్ అనే రెండు సమస్యలు వస్తాయి.
ఓహ్! హ్మ్. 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 హ్మ్.
Spondylitis, spondylosis వచ్చినప్పుడు మెడ అలా తిరగకుండా అయిపోతుంది, stiff neck అవుతుంది.
okay. హ్మ్.
ఇందాక నా stiff neck స్టిఫ్ అవుతుంది, నెక్ పెయిన్ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
దీనికి ఇందాక అనుకున్నాం కదా మనం మన wrong way of work culture ఒకటి, కొంచెం దాన్ని మనం ఎట్లా కూర్చుంటున్నాం ఏంటో చూసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఒకే పోస్చర్లో గంటలు గంటలు కూర్చోకుండా ఉండడం అనేది అందరికీ తెలిసిన విషయం. మరి ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్లో మనం ఏం చేయొచ్చు అంటే దీనికి ఒక అద్భుతమైన పాయింట్ చేతుల్లోనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మెడ నొప్పులకు, ఇక్కడ ఉన్నటువంటి ఈ నెక్ పెయిన్, స్టి నెక్ స్టిఫ్నెస్కు, ఆ తర్వాత ఈ ఈ మన C one C two C three C four C five అక్కడ వచ్చిన ఇష్యూస్కి ఇక్కడ బోన్లు వెర్టెబ్రాలో, సో వీటన్నిటి కూడా ఒక ఒక అద్భుతమైన పాయింట్ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే అది మన చూసారా ఈ లిటిల్ ఫింగర్, చిటి లిటిల్
హ్మ్. హ్మ్.
ఫింగర్ అంటాం కదా, చిటికెన వేలు. ఈ చిటికెన వేలు ఇలా మూసినప్పుడు ఇక్కడ ఒక చిన్న ఉబ్బెత్తు భాగం వచ్చింది.
హ్మ్. అవును.
అందరికి వస్తుంది, నాకే అందరికి వస్తుంది ఇది.
హ్మ్.
అందరికీ రెండు వేలు ఉంటాయి, రెండు వైపులా వస్తుంది.
అవును. హ్మ్.
వచ్చినప్పుడు ఈ భాగంలో మనకు పాయింట్ ఉంది, ఇలా ఉంది.
హ్మ్.
ఇలా మూసినప్పుడు ఈ యాక్చువల్లీ జాయింటే ఇది, ఇది ఒక జాయింట్, లైఫ్ లైన్ అంటాం కదా, ఇది లైఫ్ లైన్ అనుకుంటా, లైఫ్ లైన్.
హ్మ్. ఆ! ఓకే. అవును. హ్మ్. హ్మ్.
ఈ లైఫ్ ఇక్కడ ఈ లైఫ్ లైన్లో ఇలా మూసినప్పుడు ఈ జాయింట్ ఎక్కడైతే ఉబ్బెత్తు భాగం వస్తుందో ఇది పాయింట్.
హ్మ్. ఓకే. దాన్ని ప్రెస్ చేస్తూ ఉండాలి.
ఇటు కూడా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఇలా మూసినప్పుడు ఇక్కడ ఒక పాయింట్ వచ్చి చూసారా, ఇలా ఇది మెల్లగా ప్రెస్ చేయొచ్చు.
ఆ! ఓకే.
ఇలా ఇలాంటి జిమ్మి ఉంటే జిమ్మితో చేయొచ్చు, ప్రోబ్తో చేయొచ్చు, లేదంటే ఇలాంటి పెన్ను కూడా పెన్ను కూడా చేయొచ్చు.
హ్మ్.
ఒకసారి చెప్పాను నేను.
హ్మ్. అంటే ఇట్లా క్లోజ్ చేసి చెయ్యాలా? ఓపెన్ చేసి చేయాలా?
క్లోజ్ చేసి పట్టుకోవాలి దాన్ని.
పట్టుకొని ఓపెన్ చేసి
ఇలా పట్టుకున్నప్పుడు దొరుకుతుంది, ఇలా ఉంటే దొరకకపోవచ్చు. ఇలా అంటే దొరికింది, ఇక్కడ ఇక ఉబ్బెత్తు భాగం వచ్చింది, ఉబ్బెత్తు భాగం ఇలా దొరికింది.
ఆ! ఆ! ఓకే.
దొరికిన తర్వాత దీన్ని మెల్లగా మార్కింగ్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ చేయండి. ఈ పాయింట్ ఏమంటామంటే S I three, small intestine point number three,
హ్మ్. హ్మ్. హ్మ్.
S I three small ఇంటెస్టైన్లో పాయింట్ నెంబర్ త్రీ.
హ్మ్.
ఈ పాయింట్ కనుక రెగ్యులర్గా రెండు వైపులా ఇటు ఒక నిమిషం ఇటు ఒక నిమిషం చేస్తూ పోతే నెక్కు సంబంధించిన, మెడకు సంబంధించిన, ఈ భుజాలకు సంబంధించిన రిజిడిటీ సమస్యలు, నొప్పు సమస్యలు,
హ్మ్. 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 హ్మ్.
ఈ బ్లడ్ సర్క్యులేషన్ సమ స్మాల్ ఇంటెస్టైన్ కూడా అద్భుతమైన ఎనర్జీ ఇక్కడి నుంచి వెళ్తుంది.
హ్మ్.
సో చాలా చాలా బెటర్ పాయింట్ అవుతుంది.
హ్మ్.
ఇది ఖచ్చితంగా మెడ నొప్పులు తగ్గించి తీరుతుంది. ఈ ఈ రెండు వైపులా ఈ ఎస్ఐ త్రీ పాయింట్ మీరు కావాలంటే ఇప్పుడు ఇదే బెటర్, చాలా ఈజీగా చూపించాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా మూసినప్పుడు ఈ చిటికెన వేలు వైపు ఈ రేఖలో ఎక్కడ ఉబ్బెత్తు భాగం వస్తుందో అదే పాయింట్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ప్రెస్ చేయండి ఒక వన్ మినిట్ చేసిన వన్ టూ మినిట్స్లోనే రిలీజ్ అయిపోతుంది.
హ్మ్. ఓహ్! ఓకే.
అన్నీ కూడా వావ్ పాయింట్స్ అవి.
హ్మ్.
ఎస్ఐ త్రీ పాయింట్ కాదు, దీనిపైన కూడా వావ్ పాయింట్ అనొచ్చు. వావ్ అంటాం కదా, అంత అద్భుత రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది దీన్ని ఏమంటాం అంటే మిరాకిల్, మిరాకిల్ ఆక్యుపంచర్ లాగా ఉంటుంది. మిరాకిల్ జరిగిపోతాయి, పెద్ద పెద్ద సమస్యలు పోతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా రెగ్యులర్ చేయడం ద్వారా neck neck rigidity, neck pain,
హ్మ్. హ్మ్.
ఈ వెర్టెబ్రే సంబంధించినవి, రక్త ప్రసరణ సంబంధించినవి.
హ్మ్.
ఎందుకంటే చిన్నపిల్లలు ఇప్పుడు మన ఏజ్ ఎంత, ముప్పై నలభై యాభైలో, ఇరవై ముప్పైలోనే నలభైలోనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ముప్పైలోనే వస్తుంది మేజర్గా, సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువ వస్తుంది.
అవును. హ్మ్.
అంటే వాళ్ళకు బోన్స్ డీజనరేట్ అవ్వలే, బోన్ కాదు ఇక్కడ problem, just blood circulation problem.
హ్మ్. Okay.
రెండోది ఎనర్జీ పాత్, ఎనర్జీ అనుకున్న శక్తి ప్రసార మార్గం ప్రాబ్లం.
హ్మ్.
మూడోది వాళ్ళ డైట్ ప్రాబ్లం.
హ్మ్.
నాలుగోది రాంగ్ పోస్చర్ ప్రాబ్లం.
హ్మ్. ఓకే.
కానీ అక్కడ బోన్ పోయింది, డీజనరేట్ అయింది, ఇక్కడ ఈ వెన్నెముకలో ఉన్న problem C four C five C సిక్స్లో ప్రాబ్లం వచ్చిందని అని చెప్తారు, కనబడుతుంది అక్కడ.
హ్మ్.
కానీ ఆ బోన్ ఏం డీ డీజనరేట్ అవ్వదు.
హ్మ్.
చిన్న నలభై ఏళ్ళకే డీజనరేట్ బోన్స్ పోతే వందేళ్ళు ఉండాల్సిన బోన్లు ఇవి.
అవును.
బోన్స్ అనేది strongest material in the body.
హ్మ్. Okay.
Bone మీరు కా భూమిలో తా వేస్తే వంద వేల ఏళ్ళ సంవత్సరాల స్కెల్టన్ అట్లాగే ఉంటుంది, మట్టిలో కలిసిపోదు.
హ్మ్. హ్మ్. అవును.
కాల్చండి, కాల్చిన బోదు బోన్ మిగిలిపోయి ఉంటాయి, థైస్ ఇది బోన్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
గాలిలో వేలాడదీయండి బోన్స్ పో. పంచభూతాలు ఏది కూడా బోన్ ఏం చేయలేదు, ఒక్కటి చేయగలుగుతుంది వాటర్.
ఆ! ఏం చేస్తది సార్?
వాటర్లో వేస్తే కరిగిపోతుంది.
అవునా?
అందుకనే మన అస్థికలు తీసుకెళ్ళి వాటర్లో కలుపుతారు,
ఓకే.
అదొక నమ్మకం.
హ్మ్.
కలవడం ద్వారా మళ్ళీ వాటర్లో వాటర్లో జీవం ఉంటుంది కదా, ఆ జీవం మళ్ళీ ఎర్త్ మట్టి ఎక్కడో దగ్గర మట్టితో కలిసి మళ్ళీ ఏదో ఒక జీవి పుడుతుంది, మళ్ళీ జన్మ తీసుకుంటుంది అనేది ఒక ఒక చాలా అందువల్ల అలా కలుపుతారు.
హ్మ్. అవును. అవును.
ఓకే, అందువల్ల ఏంటంటే ఈ వాటర్ ఎలిమెంట్ సంబంధించిన బోన్స్ వాటర్లోనే కరుగుతాయి కాబట్టి వాటర్ ఎలిమెంట్ సమస్యలు ఎప్పుడు వస్తాయంటే చివరిలో వచ్చే సమస్యలు వాటర్ ఎలిమెంట్ సమస్యలు.
ఓకే. హ్మ్. ఓకే.
వుడ్ ఎలిమెంటు పుట్టుకతో సమస్యలు, ఫైర్ ఎలిమెంటు గ్రో పెరుగుదల సమస్యలు, ఎర్త్ ఎలిమెంటు మన మెచ్యూరిటీ వచ్చిన సమస్యలు, ఎయిర్ ఎలిమెంట్ సమస్యలు మన సంతానం ఇచ్చేటటువంటి సమస్యలు, వాటర్ ఎలిమెంట్ వృద్ధాప్యంలో వచ్చే సమస్యలు
హ్మ్. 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 ఓకే.
మేజర్ రావాల్సింది. సో అందువల్ల ఈ పాయింట్ చేసుకుంటే ఈ బోన్ సంబంధించిన సమస్య కాదు ఇది, అర్థం చేసుకోవాలి ఫస్ట్ మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కేవలం బ్లడ్ సర్క్యులేషన్ లేదా కండరాలకు సంబంధించింది, లేదా మజిల్స్, లిగమెంట్స్, టెండాన్ సంబంధించింది.
హ్మ్. హ్మ్.
అక్కడ శక్తి ప్రసార మార్గం, ఎనర్జీ కనుక పెంచామంటే ఖచ్చితంగా నెక్ ఈజీ అవుతుంది, సమస్య తగ్గుతుంది.
హ్మ్. Okay sir. Thank you sir. Thank you so much.
నమస్తే అమ్మా.